Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే అనంతపురంలో 15 కేజీల బాక్సులు స్టాక్ చూసుకుంటున్నా. ముందు అనంతపురానికి 55,000 క్రేట్లు అయితే స్టాక్ అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటున్నా ఏమాత్రము పెరగలేదు, నిన్న ధరలు వెళ్ళాయి. కానీ కొంచెం క్వాలిటీలు తగ్గినైనా దానివల్ల అయితే టాప్ రేట్లు చూసుకుంటే ఫస్ట్గా 400 నుంచి 500 వరకు అయితే టాప్ రేట్లు మాత్రమే. క్లాస్ కాయలు కాదు, క్లాస్ కాయలే టాప్ రేట్లు మాత్రమే. యాడో ఒక ఐటమ్ ఒక్కొక్క మండికి ఒక్కొక్క టాప్ రేటు. 401, 420 ఒక మండీలో, 430 ఒక మండీలో, 500 ఒక మండీలో, అట్లా ప్రతి మండీలో అయితే 500 పడలేదు. ఒక్క మండీలో మాత్రమే 500 టాప్ రేట్లు మాత్రమే. యావరేజ్ ఎక్కువ ఐటమ్లు ఎక్కడ పడుతున్నాయంటే 200 నుంచి 400 లోపల అయితే ప్రతి మండీలో ధరలు అయితే పలుకుతున్నాయి. రైతులు పడుతున్న ధరలు ఎక్కువ పడుతున్నాయి 200 నుంచి 400 లోపల. ఎవరికో ఒకరికి టాప్ రేట్ మాత్రమే పడుతున్నాయి 400 నుంచి 500 వరకు. ఇక కలికిరి చూసుకుంటేనా థర్డ్ క్వాలిటీలో 150 రూపాయల నుంచి 300, 350 రూపాయల వరకు థర్డ్ క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే కలికిరిలో పలికింది. 350 rupees to 500 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నెంబర్ 1 ఐటెంలు 500 నుంచి 700 వరకు అయితే పలికాయి. 500 rupees to 700 rupees first quality Kalikiri. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే పెద్ద పెద్ద ఐటాలన్నీ 730, 750తో టాప్ రేట్ అయితే పడడం జరిగింది. చిన్న చిన్న ఐటాలు మాత్రమేనా 800 అయితే టాప్ రేట్లు పడ్డాయినా. పెద్ద ఐటాలు అయితే 750, చిన్న చిన్న ఐటాలు మాత్రమే 800 టాప్ రేట్ అయితే కలికిరిలో పడింది. ఇక కలికిరిలో ధర ఎందుకు పెరిగింది, అనంతపురంలో ధర ఎందుకు తగ్గుతుంది అంటే క్వాలిటీలో కలికిరిలో మంచి క్వాలిటీలో వస్తున్నాయి, అనంతపురంలో అంత క్వాలిటీ లేవునా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.